టీడీపీ పచ్చ మీడియా మెప్పు కోసమే కొందరు న్యాయవాదులు భూ హక్కు చట్టానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ జిల్లా కార్యదర్శి పి.వి.వి.బి.ఎస్. రాజు మండిపడ్డారు. శుక్రవారం సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడుతూ వెల్ఫేర్ స్టాంప్ 20 రూపాయలకు పెంచినప్పుడు 41 ఏకు వ్యతిరేకంగా తాము ఆందోళనకు దిగినప్పుడు ఈ న్యాయవాదులంతా ఎందుకు కలిసి రాలేదని ప్రశ్నించారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం భూ హక్కు చట్టం తీసుకువస్తే టీడీపీకి ఆ పార్టీ అనుకూల పచ్చ మీడియా కోసం ఈ న్యాయవాదులు నిరసన దీక్ష చేయడం హాస్యాస్పదమని విమర్శించారు. న్యాయవాదులపై దాడులు అరికట్టాలని తాము ఆందోళనకు దిగితే మానవ హక్కుల సంఘ నాయకులు, సోకాల్డ్ న్యాయవాదులు ఆ రోజున పత్తా లేకుండా పోయారని రాజు విమర్శించారు. వీరి ఆందోళన వెనుక ఉన్న ఉద్దేశాలను ప్రజలు గమనిస్తున్నారని పేర్కొన్నారు.
పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే. ఈరోజు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని న్యాయస్థానాల్లో ఉన్న న్యాయవాదులు ఇప్పుడు ఏదైతే చట్టం పెట్టారో ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం 27/23, జీవో నెంబర్ 512, ఇది కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన బిల్లు. ఆ బిల్లు రూపకల్పన చేసి ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించింది. రాష్ట్ర ప్రభుత్వానికి పంపించిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద చట్టం తయారు చేసి జీవోని కూడా రిలీజ్ చేశారు. దాని మీద విధి విధానాలకు కూడా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసి ఆ కమిటీకి సంబంధించిన రిపోర్ట్ ఇమ్మని చెప్పారు. కానీ ఇప్పుడున్న న్యాయవాదులు ఏపీ వ్యాప్తంగా అన్ని న్యాయస్థానాల్లో విధులకు గైరాజరవుతూ వివిధ రూపాల్లో కొన్ని కొన్ని చర్యలు చేస్తున్నారు. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ ఎవరైతే ఇప్పుడు ఈ రణరంగంలోకి దూకారో ఈ సంబంధిత న్యాయవాదులు కొంతమంది TV5, ఈనాడు, ఆంధ్రజ్యోతులకి వాళ్ళు చెప్పిన ప్రకారం వాళ్ళ స్క్రిప్టుల కోసం మీరు ధర్నాలు రాస్తారోకాలు చేయటం లేదా అని అడుగుతా ఉన్నా. మీరు ఏదైతే ఏపీ బార్ కౌన్సిల్ వారు 20 రూపాయల వెల్ఫేర్ స్టాంప్ ప్రవేశపెట్టారో ఆ రోజుని ఇదే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తుంటే మీరు ఏమయ్యారయ్యా అని నేను అడుగుతా ఉన్నా. అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు ప్రజల మీద ప్రేమ వచ్చింది అని అడుగుతా ఉన్నా. అప్పుడు న్యాయవాదుల మీద కానీ, న్యాయమూర్తుల మీద కానీ, కక్షిదారుల మీద కానీ లేనిది ఈ రోజునే. అంటే ప్రతి మనిషికి ఆబ్సెంట్ పిటిషన్ మీద కానీ, అవుట్ ఆఫ్ ఆర్డర్ మీద కానీ, డిలే పిటిషన్ మీద కానీ, ఇలాంటి కొన్ని మిస్లీనియస్ పిటిషన్ల మీద, ఎక్స్టెన్షన్ పిటిషన్ మీద కానీ ఇలాంటిది తడిసి మోపుడు అవుతున్నా అంటే రూపాయికి 20 రూపాయలు అంటించాలని ఆ రోజు చెప్పినా సరే ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వస్తే ఈ సోకాల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆ రోజున మీరు ఏమయ్యారో అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఎప్పుడైతే ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ వారు కానీ, మాజీ ఇదండి ఉభయ పార్టీ వారు కానీ, ప్లస్ మానవ హక్కుల సంఘాల వారు కానీ ఆ రోజున తెర మీదకి రాలేదు. ఆ రోజుని తమ స్వలాభం చూసుకున్నారు. ఈ రోజున ఎలక్షన్ స్టంట్గా TV5 వారితోటి, ABN Andhra Jyothi వారితోటి, ఈనాడు కూడా కొంచెం ఒక అడుగు ముందుకు వేసి ఇక్కడ జరుగుతున్న నిరసనలో ప్రజల్లోకి విపులంగా చెప్పడానికి ఇప్పుడు ముందడుగు వేసేశారు. అప్పుడు ఏమయ్యారా అని అడుగుతా ఉన్నా. దీనికి సంబంధించి 41A అంటే కొన్ని కొన్ని క్రిమినల్ కేసులకు సంబంధించి ముద్దాయిల్ని అరెస్ట్ చేయకుండా 41A కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదు అవగానే స్టేషన్ బెయిల్ ఇస్తారు. అలాంటి దాని వల్ల చాలా మంది లక్షలాది మంది న్యాయవాదులు రోడ్డును పడే పరిస్థితి వచ్చింది. ఆ రోజున కూడా రాని మీరు ఈ రోజున ఎందుకు తయారయ్యారయ్యా అంటున్నా. అదొకటి. లోక్ అదాలత్ల ద్వారా అన్ని న్యాయస్థానాల్లో జరుగుతున్న ఇదేంటి ఈ న్యాయ రాజీ మార్గాల్ని ఈ కక్షిదారులకి తోటి జాగ్రత్తగా చేయించుకుంటున్నాయి కోర్టులు. దానిలో అడ్వకేట్స్ కూడా తెలవకుండా జరిగిపోతున్న ఈ న్యాయవాదులు కానీ, ఈ న్యాయవాద సంఘాలు కానీ న్యాయవాదుల హక్కుల గురించి ఎందుకు పోరాటలేదయ్యా అని చెప్తా ఉన్నా. ఇంకోటి, డెట్ రికవరీ ట్రిబ్యునల్స్ పెట్టి బ్యాంకు కేసులకు కూడా మూయించేశారు. అవి కూడా లేకుండా న్యాయవాదులు పొట్టగొట్టడానికి ఇన్ని చట్టాలు వస్తుంటే అవి మానేసేసి ప్రజల్లో ఇప్పుడు హడావిడిగా ఈ ఏదైతే జీవో నెంబర్ 512 ఉందో దాన్ని సంబంధించి భూతద్దంలో చూపించి ప్రజలను, కక్షిదారులను ఇబ్బంది పెట్టడానికి కొంతమంది న్యాయమూర్తులు ఇబ్బంది పడే విధంగా చేస్తున్న వీళ్ళకి మీకు ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఏ రోజునైనా న్యాయవాదుల పక్షాన్ని ఉంటే గనక 20 రూపాయల వెల్ఫేర్ స్టాంపుల మీద రాని కానీ, 41A నోటీసులకు సంబంధించి దాని మీద కానీ, దేని మీద కూడా మీకు చేమ కుట్టినట్లు కూడా లేదు. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ వారిని, స్టేట్ గవర్నమెంట్ని, జగన్ గారిని ఆపాదించడం కోసం తెలుగుదేశం పార్టీలు మరియు మా ప్రజా హక్కుల సంఘాలు ఇవన్నీ లేనిపోయిన హడావుడి చేస్తూ ప్రజల్లో ఒక భయాందోళన కలిగించడానికి చేస్తూ ఉన్నారు. న్యాయవాదుల పట్ల, కక్షిదారుల పట్ల ఏమన్నా ఉంటే దానికి సంబంధించి మీరు బార్ కౌన్సిల్ వారికి ప్లస్ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఎందుకు పంపించట్లేదయ్యా? మీరు ఏవైనా ఉన్నాయి అంటే ఈ దానికి దీంట్లో సంబంధించి ఈ చట్టానికి సంబంధించి ఈ అన్యాయం జరుగుతుందంటే దానికి సంబంధించి కమిటీ ఉంది, ఆ కమిటీకి చెప్పండి. స్టేట్ బార్ కౌన్సిల్ వారు మీరు రిట్ వేయండి అయ్యా, దీని విధి విధానాల మీద రిట్ వేయండి. దానికి సంబంధించి మొన్న కూడా శీతాకాల పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. అక్కడ ఎందుకు మీరు ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మీరు ఎందుకు అడగలేదు అని నేను అడుగుతా ఉన్నా. మీ స్వలాభం కోసం TV5 వాళ్ళు, ABN వాళ్ళు మీకు చెప్తే ఆ స్క్రిప్ట్లు పట్టుకొచ్చేసి మీరు న్యాయవాదులను, కక్షిదారులను మీరు ఇలాగా గురి చేయడం చాలా తప్పని నేను చెప్తా ఉన్నా.